తీవ్ర తుఫాన్ Montha బీభత్సం సృష్టించింది. హోరుగాలులు, జోరు వానలతో వణికించింది. మంగళవారం అర్ధరాత్రి తర్వాత తీరం దాటింది. ఈ సమయంలో 90 నుంచి 100 కిలోమీటర్ల వేగంతో పెనుగాలులు వీచాయి. అప్పుడప్పుడు వాయువేగం 110 కిలోమీటర్లకు కూడా చేరింది. తీవ్ర తుఫాన్ కారణంగా మంగళవారం తీర ప్రాంతమంతా రాకాసి అలలు ఉవ్వెత్తున ఎగిసిపడ్డాయి. ప్రధానంగా 7 జిల్లాల్లో పెనుగాలులు బీభత్సం సృష్టించాయి. భారీ వృక్షాలు నేలకు ఒరగడంతో సహాయక చర్యలు కూడా అందడం ఇబ్బందిగా మారింది. తీవ్ర గాలులు తీవ్రతకు కరెంటు స్తంభాలు పడిపోవడంతో కృష్ణా జిల్లా తీర ప్రాంతమంతా అంధకారం అలుముకుంది. తుఫాన్ ప్రభావంతో కోస్తాలోని అనేక ప్రాంతాల్లో భారీ వర్షాలు కురుస్తున్నాయి. ఇవి బుధవారం తెల్లవారుజాము వరకు కొనసాగే అవకాశం ఉంది. ఇక శ్రీకాకుళం నుంచి విశాఖపట్నం, పశ్చిమ గోదావరి నుంచి నెల్లూరు జిల్లాలకు ఫ్లాష్ ఫ్లడ్స్ వస్తాయని హెచ్చరిక జారీ చేశారు. కోస్తా జిల్లాలకు వాతావరణ శాఖ రెడ్ మెసేజ్ జారీ చేసింది. కమ్ముకొచ్చిన మేఘాలతో చీకట్లు అలుముకున్నాయి. వానకు గాలులు కూడా తోడయ్యాయి. తుఫాన్ ప్రభావంతో సముద్ర తీర ప్రాంతాల్లో 50 నుంచి 80 కిలోమీటర్ల వేగంతో వీసిన గాలులతో తీర ప్రాంత వాసులు భయాందోళనకు గురయ్యారు. గాలులకు చాలా ప్రాంతాల్లో భారీ వృక్షాలు, విద్యుత్ స్తంభాలు నేలకొరిగాయి. బంగాళాఖాతాన్ని ఆనుకొని ఉండడంతో శ్రీకాకుళం జిల్లాపై తుఫాను తీవ్ర ప్రభావం చూపింది. మంగళవారం జిల్లా అంతటా వర్షం కురుస్తూనే ఉంది. ఒడిశా నుంచి వస్తున్న వరదతో మహేంద్ర తనయ, బహుదా, వంశధార, నాగావళి నదులు ఉధృతంగా ప్రవహించాయి. ఇక అల్లూరి సీతారామరాజు జిల్లాలో వాగులు పొంగి ప్రవహిస్తున్నాయి. విజయనగరం జిల్లా అంతటా ఎడతెరిపి లేకుండా వానలు పడుతున్నాయి. ఒకవైపు ఈదురు గాలులు, మరోవైపు ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వానలతో ప్రకాశం జిల్లా ఒంగోలుతో పాటు చుట్టుపక్కల ప్రాంతాలు చెట్లు విరిగిపడ్డాయి. గుండ్లకమ్మ ప్రాజెక్టుకు 6000 క్యూసెక్కులు వరద వస్తుండగా 4 గేట్లు ఎత్తి దిగువకు వదులుతున్నారు. బాపట్ల జిల్లాలో నిజాంపట్నం దగ్గర సముద్రం 150 మీటర్లు ముందుకొచ్చింది.
హలో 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 హలో, భక్త మహాశయుల అందరికీ విజ్ఞప్తి. ఆకాశదేమో వెలిగించే టైం అవుతుందమ్మా, 6:30కి ఎలగాల్సింది ఇప్పుడు 6కే వెలిగించమన్నారు. గాలి తుఫాన్ అంటే ఇది బీభత్సమయంగా తొందరగా త్వరలో.
Montha తీవ్ర తుఫాన్ తీరం దాటింది. మచిలీపట్నం, కాకినాడ మధ్య నర్సాపురం సమీపంలో మంగళవారం రాత్రి 11 గంటల 30 నిమిషాల నుంచి 12 గంటల 30 నిమిషాల మధ్య తీరాన్ని దాటిందని విపత్తుల నిర్వహణ సంస్థ తెలిపింది. రానున్న 6 గంటల్లో తుఫానుగా బలహీనపడనుందని వెల్లడించింది. ఇక దీని ప్రభావంతో శ్రీకాకుళం, విజయనగరం, మన్యం, అల్లూరి, విశాఖ, అనకాపల్లి, ఏలూరు, కృష్ణా, ఎన్టీఆర్, గుంటూరు, బాపట్ల, పల్నాడు జిల్లాలో అక్కడక్కడ భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని పేర్కొంది. అలానే కాకినాడ, కోనసీమ, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, ప్రకాశం, నెల్లూరు, కర్నూలు, నంద్యాల, అనంతపురం జిల్లాలో అక్కడక్కడ మోస్తారు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని ప్రజలను అప్రమత్తంగా ఉండాలని అధికారులు సూచించారు.
హలో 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 భక్త మహాశయుల అందరికీ విజ్ఞప్తి, ఆకాశ దీపం వెలిగించే టైం అవుతుందమ్మా, 6:30 వెలగాల్సింది, ఇప్పుడు 6ంటికే వెలిగించమన్నారు. గాలి తుఫాన్ అంటే ఇది బీభత్సమయంగా తొందరగా త్వరలో.
తీవ్ర తుఫాన్ దాటికి రాష్ట్రంలో పలు చోట్ల చెట్లు, విద్యుత్ స్తంభాలు నేలకొరిగాయి. చాలా చోట్ల విద్యుత్ అంతరాయం కలగడంతో ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. అధికారులు సహాయక చర్యలు ముమ్మరం చేశారు. ఇక తీరం దాటినప్పటికీ భూభాగంపై తీవ్ర తుఫానుగానే కొనసాగనుంది. ఈ నేపథ్యంలో రాష్ట్రంలోని విద్యా సంస్థలకు ఈ నెల 31 వరకు సెలవులు ప్రకటించారు. భారీ వర్షాల నేపథ్యంలో 14 జిల్లాలకు ఆరెంజ్, అలాగే 8 జిల్లాలకు రెడ్ అలర్ట్ జారీ చేశారు. తీవ్ర తుఫాన్ దాటికి రాష్ట్రంలోని పలు ప్రాంతాల్లో చెట్లు, విద్యుత్ స్తంభాలు నేలకొరిగాయి. చాలా చోట్ల విద్యుత్ అంతరాయం కలగడంతో ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. అధికారులు సహాయక చర్యలు ముమ్మరం చేశారు. తుఫాన్ తీరం దాటినప్పటికీ రాబోయే 6 గంటల్లో భారీ వర్షాలు పడతాయని వాతావరణ శాఖ వెల్లడించింది. భారీ వర్షాలతో జిల్లా వ్యాప్తంగా నీట మునిగిన పలు గ్రామాల ప్రజలను సురక్షిత పునరావాస కేంద్రాలకు తరలిస్తున్నారు. ఇక అత్యవసర పరిస్థితుల్లో తప్ప ఎవరూ బయటకు తిరగరాదని గ్రామాల్లో మైక్స్ ద్వారా హెచ్చరిక జారీ చేస్తున్నారు.
హలో హలో హలో, భక్త మహాశయుల అందరికీ విజ్ఞప్తి.
Montha ఎఫెక్ట్ గోదావరి జిల్లాలపై తీవ్రంగా ఉంది. ఏలూరు జిల్లాలో రాత్రి నుంచి ఈదురు గాలులతో కూడిన వర్షం కురుస్తోంది. దీంతో లోతట్టు ప్రాంతాలు జలమయం అయ్యాయి.
Hello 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 hello.